నీట్ పరీక్ష లీక్ వ్యవహారంలో దోషులను కఠినంగా శిక్షిస్తామన్నారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. అయితే యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపిన మోదీ పేపర్ లీక్లను మాత్రం ఆపలేకపోతున్నారని సెటైర్ విసిరారు రాహుల్ గాంధీ. నీట్, యూజీసీ నెట్ పరీక్ష పేపర్ల లీక్కు వ్యతిరేకంగా ఢిల్లీలో విద్యార్థి సంఘాలు కదం తొక్కాయి.
నీట్ పరీక్షపై రగడ మరింత ముదిరింది. ప్రధాని మోదీ తీరుతోనే దేశంలో పేపర్ లీకులు పెరిగిపోయాయని రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. ఉక్రెయిన్, గాజా యుద్ధాన్ని ఆపినట్టు చెబుతున్న మోదీ పేపర్ లీకులను మాత్రం అడ్డుకోలేకపోతున్నారని సెటైర్ వేశారు. నీట్ పరీక్షతో లక్షలాది మంది విద్యార్థులకు తీరని అన్యాయం జరిగిందన్నారు. వెంటనే నీట్ పరీక్షను రద్దు చేయాలని రాహుల్ డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష రాసిన విద్యార్థులతో రాహుల్ గాంధీ భేటీ అయ్యారు. విద్యార్థులకు కాంగ్రెస్ పూర్తిగా అండగా ఉంటుందన్నారు. ఈ వ్యవహారంపై పార్లమెంటులో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు. సుప్రీంకోర్టు విద్యార్థులకు న్యాయం చేస్తుందన్న నమ్మకం ఉందన్నారు. విద్యా సంస్థలను బీజేపీ నేతలు కబ్జా చేశారని, అందుకే తరచుగా ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయని మండిపడ్డారు రాహుల్.
कहा जा रहा था कि नरेंद्र मोदी जी ने यूक्रेन की लड़ाई रोक दी थी, मतलब एक ऑर्डर देके जो रूस और यूक्रेन के बीच में लड़ाई चल रही थी उसको रोक दिया था, ब्रेक लगा दी थी। इसराइल और गाजा के बीच में जो लड़ाई चल रही थी उसको भी नरेंद्र मोदी जी ने रोक दिया था। मगर किसी ना किसी कारण जो हिंदुस्तान में पेपर लीक हो रहे हैं उसको नरेंद्र मोदी रोक नहीं पा रहे हैं या रोकना नहीं चाहते हैं। नुकसान स्टूडेंट्स का होता है, जो हिंदुस्तान के स्टूडेंट्स हैं।
నీట్ పరీక్షను రద్దు చేయాలని ఢిల్లీలో విద్యార్థి సంఘాలు భారీ నిరసన చేపట్టాయి. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ నివాసాన్ని ఎన్ఎస్యుఐతో పాటు లెఫ్ట్ విద్యార్థి సంఘాలు ముట్టడించాయి. కేంద్ర విద్యాశాఖ కార్యాలయం శాస్త్రి భవన్ను లెఫ్ట్ విద్యార్థి సంఘాలు ముట్టడించాయి. పేపర్ లీక్ కారణంగా యూజీసీ నెట్ పరీక్షను రద్దు చేస్తున్నట్టు బుధవారం కేంద్ర విద్యాశాఖ ప్రకటించింది. పేపర్ లీక్లను అడ్డుకోవడంలో కేంద్రం ఘోరంగా విఫలమైందని ఆరోపిస్తూ విద్యార్థి సంఘాలు ఆందోళన నిర్వహించాయి. నీట్ పరీక్ష పేపర్ లీక్ పై కీలక వ్యాఖ్యలు చేశారు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. NTA పనితీరుపై లోపాలపై ఉన్నత స్థాయి కమిటీ దర్యాప్తు చేస్తుందన్నారు. దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఈ విషయంలో విపక్షాలు రాజకీయాలు చేయడం మానుకోవాలన్నారు. యూజీసీ నెట్ పేపర్ డార్క్ వెబ్లో కనిపించడంతోనే రద్దు చేసినట్టు ధర్మేంద్ర ప్రధాన్ వివరణ ఇచ్చారు. నీట్ రద్దు చేయాలని డిమాండ్ తీవ్రమవుతున్న వేళ బీహార్ డిప్యూటీ సీఎం విజయ్ సిన్హా సంచలన ఆరోపణలు చేశారు. నీట్ పేపర్ లీక్ కుంభకోణంలో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ పాత్ర ఉందని అన్నారు. మే 1న గెస్ట్ హౌస్లో రూమ్ బుక్ చేయాలని తేజస్వి యాదవ్ వ్యక్తిగత కార్యదర్శి ప్రీతం కుమార్ ఫోన్ చేసి చెప్పారని అన్నారు. ఆ కాల్ డీటెయిల్స్ బయటపెట్టారు ఫోన్ చేసిన వ్యక్తి. ఇంకా తేజస్వి పీఏగా కొనసాగుతున్నారా స్పష్టం చేయాలని విజయ్ సిన్హా డిమాండ్ చేశారు. అయితే ఈ ఆరోపణలో నిజం లేదన్నారు తేజస్వి యాదవ్.